గుజరాత్ అలాగే ఆర్సీబీ జట్ల మధ్య ఆదివారం జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ జట్టు ఘన విజయం సాధించింది. 9 వికెట్ల తేడాతో విజయాన్ని అందుకుంది. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం విరాట్ కోహ్లీ చాలా అంటే చాలా సీరియస్గా మాట్లాడాడు. తన స్ట్రైక్ రేట్పై మాజీ క్రికెటర్ సునీల్ గవాస్కర్ చేసిన వ్యాఖ్యలను కోహ్లీ పరోక్షంగా ఖండించాడు. బాక్స్లో కూర్చుని కామెంటరీ చేయడం చాలా సులువని, కానీ ఆ పరిస్థితుల్లో ఆడితే అసలు విషయం తెలుస్తుందని మండిపడ్డాడు. ఎస్ఆర్హెచ్తో జరిగిన గత మ్యాచ్లో కోహ్లీ స్లో ఇన్నింగ్స్ ఆడాడని, సింగిల్స్కే పరిమితమయ్యాడని గవాస్కర్ వ్యాఖ్యానించాడు. కోహ్లీ నుంచి ఆర్సీబీ అలాంటి ఆటను కోరుకోవటం లేదని విమర్శించాడు. దీనిపై తాజాగా కోహ్లీ స్పందించాడు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, చాలా మంది వ్యక్తులు నా స్ట్రైక్ రేట్ గురించి స్పిన్లో సరిగ్గా ఆడటం లేదని మాట్లాడుతున్నారు. నా పరంగా నేను జట్టుకు విజయాన్ని అందించడమే ముఖ్యంగా పెట్టుకున్నాను. 15 ఏళ్లుగా అదే పని చేస్తున్నా. నా దృష్టిలో మీరు పరిస్థితులను ఎదుర్కోకుండా కామెంటరీ బాక్స్లో కూర్చుని మాట్లాడటం సరికాదు. నా గురించి దీర్ఘకాలంగా విమర్శించే వాళ్లకు ఏం జరుగుతుందో తెలుసు. ఇది నాకు ఒక మ్యాజికల్ మెమరీ లాంటిది అని కోహ్లీ అన్నాడు. గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో ఫాస్ట్ బౌలింగ్లో 10 బంతులు ఎదుర్కొన్న కోహ్లీ 9 పరుగులు చేశాడు. స్పిన్లో 34 బంతులు ఎదుర్కొన్న తను 61 పరుగులు సాధించాడు. దాంతో కోహ్లీ గురించి, కోహ్లీ ఆట గురించి ఎవరు విమర్శించే అవకాశం, ఆస్కారం లేదని చెప్తున్నాడు.